అర్థమైంది, చూడడానికే వచ్చింది కానీ అన్నాను. నిన్న నేను కాగితాలు కూడా చూస్తే, కాగితాలు చూసిన తర్వాత రూల్ ఎంఎస్పీ కన్నా సైదులు గారు ఎక్కడే, గణేష్ గారు ఎక్కడా, సైదులు గారు ఎక్కడ? ఓకే చూస్తాం. బేసిక్ ఫెసిలిటీస్ పెట్టుకుంటే రూల్ ఇది, కానీ వీళ్ళు ఇలా చేస్తున్నారు అంటే వాళ్ళు చట్టం చదువుతారు. చట్టం లోపల మనం చేయాల్సింది చేయాల్సి నేను అనేది రూల్ని బ్లైండ్గా ఫాలో చేయాలి. అర్థమైంది?
అలాగే సార్.
వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, మీరు కూడా ఒప్పుకోవాలి. ఇరవై ఐదు ఇరవై ఐదు ముప్పై ఐదు మేమేం చేయలేం. అర్థమైంది కదనే? మీరు అన్నట్టు ఎనిమిది నుంచి పన్నెండు ఉంటే ఖచ్చితంగా మేము కొంటాం. పన్నెండు కూడా పదమూడు పద్నాలుగు వరకు ఓకే ఒప్పిస్తాం ఒప్పిస్తాం. కానీ మరీ ఇరవై ఇరవై ఐదు అంటే చేజారినట్టు మనది కూడా. చూసుకోండి మళ్ళీ. एमएसपी क्या है? एमएसपी के नीचे खरीदने को उनको राइट नहीं रहता. There is no right to buy below M S P. M S P ఎంతనే ఇప్పుడు? ఏడు వందల ఏడు వేల సెవెంటీ ఫైవ్ ట్వంటీ వన్కి మరి సిక్స్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కి నైన్ పర్సెంట్ కొన్నారు ఎందుకు? దానికన్నా ఎక్కువ కొంటారంటే వీళ్ళు ఓకేనే. ఎంఎస్పీ కన్నా కింద కొనడానికి హక్కు లేనప్పుడు ఎలా కొంటున్నారు వీళ్ళు? నెగోషియేషన్ అప్ టు పాయింట్ అండి. Negotiation up to a point. We're very clear that we're on the farmer side. నడవకపోతే ఇంక మనం చేయాల్సింది మనం చేస్తాం. మళ్ళీ పద్ధతిగా ఉంటుందండి. We're here to accommodate. అన్యాయం ఉంటే నేనే చెప్తున్నాను కదనే. ఇరవై ఐదు ముప్పై ఉన్నాయి రిజిస్టర్లో అడిగానా? ఆ రైతులు అలాగే తెచ్చారు, తడిచినప్పుడు తెచ్చారు, ఎందుకో తెచ్చారు, ఓకే. వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నా. మిల్లర్స్ కూడా నేను కష్టపడడానికి మా చెప్పట్లేదు కదండి జిన్నర్స్కి. బట్ ఇక్కడ ఎంఎస్పీ రేట్ అనేది నేను కాదు మీరు కాదు డిక్లేర్ చేసేది, ప్రభుత్వం నిర్ణయం అది. ఎంఎస్పీ రేట్ పైన కొనడం మీ బాధ్యత. ఇంత కట్ చేస్తాను అంత కట్ చేస్తాను వాళ్ళు బ్రోకర్ మాట్లాడితే బ్రోకర్ మాట వినడానికి మీరు లేరండి. వీడెవడో కొన్నాడు ఇక్కడ, మిగతా రేటు కూడా చెల్లిస్తూ నోటీస్ అయితే ఇమీడియట్గా సర్వ్ చేయండి. పద్ధతి కాదండి, లైసెన్సులు పోతాయండి. మనం ఉన్నాం కదనే ఏమో గారు, what is our responsibility? వాళ్ళకి రేట్ వచ్చేలా చూడడం మన బాధ్యత. చేస్తున్నామని వారం క్రితం మిమ్మల్ని పంపించాను ఇక్కడ, ఏమైందండి దాని తర్వాత? Same thing is continuing or not?
Sir ఆరు వేల ఐదు వందలు కొంటే ఐదు
మీ మీ ఒత్తిడి మీకు ఉందా? నేను ఒక మాట మళ్ళీ కావాలంటే మన దగ్గర స్టాఫ్ తక్కువ ఉంది అంటున్నారు, వాస్తవం, తక్కువ మంది ఉన్నారు.
ఎవరు మాట్లాడారు నిన్న పరిస్థితి చెప్తా ఆగండి.
ఒక పది మందిని కొని జస్ట్ మాయిశ్చర్ చూడడానికి మీరు పెట్టుకుంటారు. నేను ఫస్ట్ డే పంపించాను మిమ్మల్ని, ఇక్కడ నమ్మి పంపించాను.
అది చెక్ చేయట్లేదు సార్ ఫస్ట్. అసలు ఎప్పుడు చెక్ చేయాలి? నిన్న చేయలే, నిన్న మీరు పోతే ఏముండదు, జీరో సార్.
నేను చాలా నైంటీ మళ్ళీ రాగానే మళ్ళీ రాగానే ఊరుకుంటే
మీరు పోతే జీరో సార్, మీరు పోతే జీరో.
కోపం ఏంటంటే
ఎవరికి నోరు లేవా? నోరులోనే
మెల్లగా
తీయలేగా అడ్డరాబాకండి.
మెల్లగా మనం గొంతులు లేపము, అర్థం చేసుకోవడానికే వచ్చింది, మీరు మాట్లాడుకోవడానికి కదా.
కొంటే పోయింది కదా సార్, మిషన్ల కాడికి పోయే బదులు.
మాట్లాడు మాట్లాడు చూపించండి.
సార్ ఒక మాట సార్, ఇప్పుడు పన్నెండు వస్తుంది.
మషిన్ కూడా తప్పవచ్చు. ఎవరి వైపు ఉండాలి మనకు స్పష్టంగా తెలియాలండి.
ఫార్మర్
మరి వాళ్ళు పైన మాట్లాడంటే మనం మాట్లాడదామండి, మిల్లర్స్తో మాట్లాడి ఎందుకు కొనట్లేదని చెప్పొచ్చు. ముప్పై ఇరవై ఐదు నేను అడుగుతున్నానా? ఏం అడుగుతున్నాను ఇప్పుడు?
పదహైదు
పదహైదు వచ్చాడు, అతను ఆ రేట్ ఎందుకు ఇచ్చారు చెప్పండి. మరి
సార్, ఇది చూసి లాట్ చేయండి సార్.
ఎంఎస్పి ఎందుకండి ఉన్నది? ఎంఎస్పి ఎందుకు ఉన్నది? కింద ఆదుకోవడానికే కదా.
అవును సార్, మనం అనౌన్స్ చేస్తున్నాం సార్, వీళ్ళని కొంచెం ఆరబెట్టుకొని సెంటర్కి తీసుకురండి అని చెప్పేసి.
మరి చేయాలి కదా మన పని మనం. Your market అండి, బిట్వీన్ బ్రోకర్స్ అండ్ ఫార్మర్స్ ఎంఎస్పి అనేది మనం డిక్లేర్ చేస్తాం కదా. మరి ఎయిట్ టు ట్వెల్వ్ ఉన్నట్టు చూపించాలి కదా. ఎక్కడుంది మషిన్ మరి? తీసుకున్నాను తొందరగా.
మిషన్ ఎంత డిలే అయిందంటే.